Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
మెదక్ లో ఘనంగా హరీష్ రావు జన్మదిన వేడుకలు. మెదక్ జిల్లా కేంద్రంలో మంగళవారం మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. జిల్లా పార్టీ అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే ఎం పద్మాదేవేందర్ ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డి, మున్సిపల్ మాజీ చైర్మన్లు ఆరేళ్ల మల్లికార్జున్ గౌడ్, బట్టి జగపతి, పట్టణ పార్టీ కన్వీనర్ మామిళ్ల ఆంజనేయులు, మాజీ కౌన్సిలర్లు, మెదక్ నియోజకవర్గంలోని వివిధ మండలాల నాయకులు, కార్యకర్తలతో కలిసి పట్టణంలోని శ్రీ కోదండ రామాలయంలో శ్రీ రాముల స్వామి వారికి అర్చన పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం రామ్దాస్ చౌరస్తాలో ఏర్పాటు చేసిన వేదిక వద్ద సర్వమత ప్రార్థనలు చేశారు. మాజీ మంత్రివర్యులు హరీష్ రావుని మత గురువులు ఆశీర్వదించారు. అనంతరం కేక్ కట్ చేసి స్వీట్లు పంచి సంబరాలు జరుపుకున్నారు.
గౌరవ మాజీ మంత్రివర్యులు సిద్దిపేట శాసనసభ్యులు గౌరవ హరీష్ రావు గారి పుట్టినరోజు సందర్భంగా మరి మెదక్ పట్టణంలో రామదాస్ చౌరస్తాలో మరి మెదక్ టౌన్ మరియు మిగతా మండలాల కార్యకర్తలు, నాయకులు అందరి ఆధ్వర్యంలో చాలా ఘనంగా పుట్టినరోజు పండుగ జరుపుకుంటూ వారికి గౌరవ హరీష్ రావు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు చేస్తూ ఈ నియోజకవర్గం తరఫున ఈ జిల్లా నూరేళ్ళ ఆయురారోగ్యాల ప్రజాసేవ కోసం మరి మనస్ఫూర్తిగా కోరుకుంటూ దేవుడు మనస్ఫూర్తిగా కోరుకుంటూ గౌరవ కేసీఆర్ వెంట 2001లో జెండా పట్టి వచ్చిన తర్వాత కూడా నీటిపారుదల శాఖ మరి కాళేశ్వరం ప్రపంచ పూర్తి చేసి 20 లక్షల కేసీఆర్ ఆదేశాలను వారి వెంట హరీష్ రావు గారు, కేటీఆర్ గారు తెలంగాణ ప్రజలు పెట్టుకుని కోసం లాభపడుతున్నారు. ఎటువంటి సంవత్సరాలు మంచి పరిపాలన రైతాంగాన్ని కావచ్చు, మహిళా కార్యక్రమాలు చేపట్టి దేశంలోనే వృద్ధి రేటు కేసీఆర్ వారి వెంట నడిచిన తప్ప ఇవన్నీ.
latest update కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.